కళ్యాణదుర్గం పట్టణంలో పార్వతి నగర్లో టీచర్ త్రివేణి రాజేంద్ర ఇంట్లో భారీ చోరీ జరిగింది. పట్టపగలే ఇంటి తాళాలు పగలగొట్టి బీరువాలోని బంగారు, వెండి, నగదు దొంగలు చోరీ చేసి దొంగతనం చేశారు. దాదాపుగా వారి ఇంట్లో 25 తులాల బంగారం, 5 తులాల వెండి, 25,000 నగదు దొంగలు ఎత్తుకెళ్ళినట్లుగా వారు తెలిపారు. కళ్యాణదుర్గం పట్టణంలోని పార్వతి నగర్లో పట్టపగలే దొంగలు రెచ్చిపోతున్నారు. పట్టపగలే దొంగతనాలు జరగడంతో కళ్యాణదుర్గం ప్రాంత ప్రజలు భయాందోళనకు కాలనీవాసులు కూడా గురి అవుతున్నారు. బాధితుల ఫిర్యాదు మేరకు కళ్యాణదుర్గం పట్టణ సీఐ యువరాజ్ కేసు నమోదు చేసుకుని దర్యాప్తు మొదలుపెట్టారు. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం పట్టణంలోని పార్వతి నగర్లో టీచర్ త్రివేణి రాజేంద్ర ఇంట్లో దొంగలు పట్టపగలే రెచ్చిపోయారు. సుమారు 25 తులాల బంగారం, 5 తులాల వెండి, 25,000 రూపాయల నగదును దొంగలు ఎత్తుకెళ్లారు.
బీగం తీసినాము, ఇది తీద్దాం బీగం అనుకుని మాట్లాడుకుంటూ వచ్చేటప్పటికి ఆల్రెడీ ఓపెన్. పరిగెత్తుకొని లోపలికి వచ్చేటప్పటికి అవి అన్ని దాని మీద పడేసి ఆ బీరువా అడ్డం వేసి పోయింది.
ఎంత మాత్రం ఉంటుంది గోల్డ్?
21 తులాలు ఉంది సార్.
క్యాష్ ఏమక్క?
25,000 ఉంది.
క్యాష్. వెండి?
5 తులాలు.
వార్త చూసిన తర్వాత కింద మన KALYANDURG SAMACHAR ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మరవద్దు. ప్రతి ఒక్కరూ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వార్తా విశేషాలు నేరుగా మీ మొబైల్లో అందుకోండి.